Hi.
Hi, నమస్తే. నా పేరు డాక్టర్ Ramesh Konanki. నేను రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో కన్సల్టెంట్ pediatric neurologist. నేను ఈరోజు మనం cerebral palsy లేదా సిపి రోగ నిర్ధారణ ఎలా చేస్తాం దాని గురించి తెలుసుకుందాం. చాలామంది వినుంటారు cerebral palsy లేదా సిపి అని, చిన్నపిల్లల్లో చూసే సాధారణ అంగ అంగవైకల్యంతో వచ్చే సమస్య. సో దీన్ని రోగ నిర్ధారణ ఎలా ఉంటుంది? ఏదైనా బ్లడ్ టెస్ట్ చేయాలన్నా, స్కాన్ చేయాలా, లేకపోతే వేరే ఏమైనా టెస్టులు ఉన్నాయా? ఇవన్నీ అపోహలు. సో మనం పీడియాట్రిషియన్ కానీ pediatric neurologist కానీ చిన్నపిల్లల్ని ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు పేరెంట్స్తో తీసుకునే హిస్టరీ లేదా ఎగ్జామినేషన్, దానితోనే మనకు cerebral palsy రోగ నిర్ధారణ జరిగిపోతుంది. అంటే ఉదాహరణకి ఒక పిల్లవాడు నడక లేట్గా ఉంది, లేదా చెయ్యి లేదా కాళ్ళు సక్రమంగా ఉపయోగించడం లేదు. సో ఇది కానీ గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంది, అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెటర్గా ఉన్నాడు. అండ్ బర్త్ టైంలో లేదా ప్రసవం సమయంలో లేదా గర్భ సమయంలో ఏదైనా ప్రాబ్లం జరిగింది, మెదడుకి ఏమైనా ఇంజురీ జరిగి ఉండొచ్చు, ఇవి స్లోగా ఇంప్రూవ్ అవుతుంది అంటే మనకు తెలుసు ఇది cerebral palsy సమస్య అని. ఇది చెప్పడానికి మనకు స్కాన్లు కానీ రక్త పరీక్షలు లేదా వేరే జెనెటిక్ పరీక్షలు కానీ అవసరం లేదు. అయితే కొంతమంది పిల్లల్లో లేదా కొన్ని ఫ్యామిలీస్లో మనకి ఎందుకు cerebral palsy వచ్చింది అనేది తెలియకపోవచ్చు. సో కారణం తెలుసుకోవడానికి మనం కొన్నిసార్లు టెస్టులు చేస్తాం. వాటిల్లో సాధారణంగా చేసే టెస్టు brain కి చేసే స్కాన్, లేదా ఎంఆర్ఐ స్కాన్ లేదా సిటీ స్కాన్. దీనివల్ల కారణం ఏంటనేది తెలుసుకుంటామే తప్ప ఇది సెరెబ్రల్ పాల్సీనా కాదా అనేది ఫిజిషియన్ అంటే చిన్నపిల్లల డాక్టర్ కానీ న్యూరాలజిస్ట్ కానీ బాబుని చూసిన తర్వాత లేదా పిల్లల్ని చూసిన తర్వాత పేరెంట్స్తో తీసుకునే హిస్టరీ ద్వారానే తెలుస్తుంది.